Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. So ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పాలకూర మామిడి తురుము పచ్చడి అండి. ఇలా మామిడికాయ ప్లస్ పాలకూర ఈ రెండింటి కాంబినేషన్లో పచ్చడి చేసుకొని తిన్నారంటే సూపర్ ఉంటుందండి రెసిపీ. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా పాలకూరని తీసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో కనిపిస్తున్న ఈ సైజులో చిన్న చిన్న పాలకూర కట్టలు అయితే మూడు తీసుకున్నాను. తర్వాత ఈ పాలకూర మొత్తాన్ని ఇక్కడ అంచులో ఉన్న కాడనైతే తుంచేసి ఆకులు మాత్రమే తీసుకోవాలండి. ఆకు మొత్తాన్ని ఇలా వలిచేసుకున్న తర్వాత ఇంకొక బౌల్లో నీళ్ళని తీసుకొని ఆకును మొత్తాన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత పాలకూర మొత్తాన్ని వీడియోలో కనిపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పచ్చి మామిడికాయని తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని నీళ్ళలో శుభ్రంగా కడిగిన తర్వాత దీని మీద ఉన్న తొక్క మొత్తాన్ని పీల్ చేసేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ప్లేట్ కానీ లేదా ఏదైనా బౌల్ కానీ తీసుకొని గ్రేటర్ని తీసుకొని మామిడికాయ మొత్తాన్ని ఇలా తురుముకోవాలి. నెక్స్ట్ ఫ్లేమ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అందులోకి వన్ స్పూన్ మెంతులు, టూ స్పూన్స్ ఆవాలు వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఆవాలు చిటపట అనేంత వరకు వేయించుకోవాలండి. ఇవి మనకి వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తాయి, అప్పుడు బాగా వేగాయని అర్థం. ఇలా బాగా వేగిన తర్వాత పక్కకు పెట్టి చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటిని అందులోకి వేసి ఫైన్ పొడిలాగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలోనే టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర మొత్తాన్ని వేసేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి పాలకూరని బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇంకా మనకు పాలకూర అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా ఉడికిన పాలకూరని తీసుకెళ్ళి మనం మామిడికాయ తురుములో వేసుకోవాలండి. మళ్ళీ అదే కడాయిలోనే టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ శనగపప్పు, అలాగే పొట్టు తీసి కచ్చా పచ్చాగా దంచుకున్న ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని పోపు మొత్తాన్ని బాగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం మామిడికాయ తురుములోకి పాలకూరని వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోనే వన్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, అలాగే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఆవ మెంతి పొడి టూ స్పూన్స్ వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి మనం పోపును ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా మొత్తం వేసేసి మొత్తం అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక అంతేనండి, మన టేస్టీ పాలకూర మామిడికాయ తురుము పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేశారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇదే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos, and don't forget to press the bell icon symbol. And thank you for watching.